అందరికీ నమస్కారం, welcome to our channel. మళ్ళీ తన అన్నపై రెచ్చిపోయింది షర్మిలారెడ్డి. మనందరికీ తెలుసు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ షర్మిలారెడ్డి గారికి ఈ మధ్య అంటే గత రెండు మూడు సంవత్సరాలుగా పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటా ఉంది వాళ్ళిద్దరి మధ్య. తీవ్రమైనటువంటి గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆస్తుల గురించి. సో ఆవిడకు వాళ్ళ అన్నకు పడ్డం లేదు. ఇక వివేకానంద రెడ్డి గారి కేసుకి సంబంధించి, అలాగే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి సందు దొరికినప్పుడల్లా శాపం దోమినట్టు వాళ్ళ అన్ననైతే తోముతాంది మన షర్మిలక్క. నిన్న కూడా ట్విట్టర్ మూలకంగా వాళ్ళ అన్నను ఇష్టం వచ్చినట్టు ఇసుకేసి మరీ తోమింది. ఏమేం తోమింది అంటే మీకే చెప్తా, ఇదో దానికి సంబంధించింది అనమాట. ఇది వైసీపీకి పచ్చకామెర్ల రోగం ఇంకా తగ్గలేదు. అంటే వైసీపీ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు పచ్చకామెర్లు వచ్చినాయంట. ప్రజలు చెప్పుతో కొట్టినట్లు తీర్పు ఇచ్చినా కూడా సిగ్గు రాలేదు ఆ బతుకులకు అని చెప్పేసి కూడా మాట్లాడింది. అలాగే మీ నీచపు చేష్టలు మార్చుకోరా అని కూడా ఊసింది. దానికి సంబంధించి ఏంటంటే వైసీపీకి ఆ పార్టీని మోసే సంస్థలకు ఇంకా పచ్చకామెర్ల రోగం తగ్గినట్టు లేదు, కళ్లకు కమ్మిన పసుపు పొరలు తొలగినట్లు లేదు, ఇప్పటికీ అద్దంలో మొహం చూసుకున్నా సరే చంద్రబాబు నాయుడు మొహమే కనబడతా ఉన్నట్టుంది వాళ్లకు. అది చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పేసి దారుణాతి దారుణంగా దుమ్మెత్తిపోసింది షర్మిలక్క. అంత కోపం ఈమెకి ఎందుకు వచ్చింది అంటే, ఏది చేసినా అర్థం పరమార్థం TDP అనడం వారి వెర్రితనానికి నిదర్శనం అని చెప్పేసి, రాష్ట్రంలో కాంగ్రెస్ స్వయం శక్తితో ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేక అసత్యపు ఆరోపణలతో నిందలు వేయడం మీ చేతగానితనానికి నిదర్శనం, అందుకే మీ మొహానికి పదకొండు సీట్లు వచ్చినాయని చెప్పేసి కూడా ఎటకారం చేసింది చాలా చండాలంగా. పదకొండు స్థానాలకే ప్రజలు మిమ్మల్ని పరిమితం చేసి చెప్పుతో కొట్టినట్టు చీ తీర్పులు ఇచ్చినా జగనన్నో నీకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఇంకోరో ఇంకోరో అవసరం లే, ఈవిడ సరిపోద్ది. మీ నీచపు చేష్టలు మారలేదు, మీరు ఈ జన్మకు మారరని రాష్ట్ర ప్రజానికం కూడా గట్టిగా నమ్ముతూ ఉన్నారు. అంటే ప్రజలు కూడా ఫిక్స్ అయిపోయారు, నువ్వు ఈ జన్మకు మారవు జగనన్న అని చెప్పేసి అని జగనన్న చెల్లెలు చెప్తా ఉంది. ఇంకా ఏం చెప్తా ఉందంటే, కుల మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రతి అంశంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాలు మోదీ కాళ్ళు పిసుకుతూ ఆయన కాలికాడ చెప్పులాగా బతికామని చెప్పేసి కూడా, అంటే ఆవిడ వాడిన పదాలు కొంచెం గ్రాంధికంగా ఉన్నాయి కానీ వాడుక భాషలో అయితే సింపుల్గా ఇదే అర్థం. గత ఐదు సంవత్సరాలు మోడీ కాళ్ళకాడ చెప్పులాగా బానిసలాగా బతికావు జగనన్న అని చెప్పేసి మొహం మీద ఊసింది.
స్వలాభమే పరమావధిగా రాష్ట్రాన్ని దోచుకున్న జగన్ ప్యాలెస్లు కట్టుకున్నావు, ఖజానాను నింపుకున్నావు అని తీవ్ర స్థాయిలో మండిపడింది. ఆ ప్యాలెస్లు ఆ ఖజానాలో నుంచి సగభాగం ఈలేదగనే కదా, కానీ నీకు ఇంత కోపమో జగనన్న మీద. సరే మీరు మీరు ఎట్టన్నా పోండి, మాకెందుకు. ఎవరో ఒకరి సేవలో తరించాల్సిన కర్మ రాజశేఖర్ రెడ్డి బిడ్డకు షర్మిలకు పట్టలేదు. అబ్బా ఎలివేషన్ వేసుకుంది, సెల్ఫ్ ఎలివేషన్ అనమాట. పులిబిడ్డ పులిబిడ్డే, అదేంది జగనన్న అన్నారు పులిబిడ్డ, ఇప్పుడు షర్మిలానా? అసలు మీ ఈ పులులేందో, ఈ సింహాలేందో, ఈ ఎలివేషన్ లేందో. ఈ రాష్ట్రంలో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే అసెంబ్లీకి పోవడానికి మీకు దమ్ము లేకుంటే ప్రజా సమస్యల మీద గొంతెత్తి పోరాడుతున్నది కాంగ్రెస్ మాత్రమే. అంటే ఏమంటుందంటే జగన్ అయినా పవన్ అయినా బాబు అయినా చంద్రబాబు అయినా బీజేపీ సంకలో పిల్లులే. ఈ రాష్ట్రంలో ప్రజా సమస్యల మీద గొంతెత్తి పోరాడుతూ ఉండేది నేను మాత్రమే, కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అయినా జగనన్న నీకు అసెంబ్లీకి పోయే అంత దమ్ము కూడా లేదు, నువ్వు ఒక రాజకీయ నాయకుడివే, నీకెందుకు రాజకీయాలు, మానేసి ఇంట్లో తొంగో అని చెప్పి చెప్తాందనమాట. ఇంకా ఫైనల్ టచ్ ఏమిచ్చిందంటే వైసీపీ వాళ్ళంతా చెవిటోళ్ళు, గుడ్డోళ్ళు, నీచపు కుయుక్తులతో కాంగ్రెస్ను ఖాళీ చేయాలన్న కుట్రలు తప్ప ప్రజా సమస్యలపై పోరాడేటటువంటి ఆలోచన కానీ నిబద్ధత కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేవు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలంతా కాంగ్రెస్ పార్టీకి తిరిగి రండి, మనం బలపడదాం, మన కాంగ్రెస్ని నిలబెడదాం అని చెప్పేసి షర్మిలక్క పిలుపునైతే ఇచ్చింది. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.